శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. రమణ పెరియ పురాణము. నిరంజనానంద స్వామి అంటే చిన్నస్వామి. ఒకప్పుడు తిరుచి స్వామి అనే మహాత్ముడు నన్ను ఆశీర్వదించి ఇలా సెలవిచ్చారు. ఆధ్యాత్మిక మార్గంలో సఫలతను అందాలి అంటే ఒక వ్యక్తికి రోజా పువ్వు రేకు అంత సున్నితమెత్తనిది, సుతిమెత్తనిది, ఇనుప ముక్క వలె గట్టిది, దేనిని తనలో జొరపడనీయనిది అయిన హృదయం ఉండాలి. సాధకుడు ప్రాపంచిక వ్యవహారాలతో ఉండేటప్పుడు ఇనుప హృదయాన్ని ఉపయోగించాలి. ప్రాపంచిక వ్యవహారాలు నిర్మ నిర్మకారంగాను, తాను తలపెట్టిన పని రోజువారీదైనా సరే, దీర్ఘకాలికమైనదైనా సరే, ఎటువంటి సమస్య ఎదురైనా పూర్తి చేసి తీరాలి అనే స్పష్టమైన దృఢ సంకల్పంతోటే చెయ్యబడాలి. దీనికి అత్యంత ఆవశ్యకమైనది పట్టుదల. మరొక పక్క ఆధ్యాత్మికత సాధకుడు ఆధ్యాత్మిక సాధకుడు గురువుకు సంపూర్ణ స్వార్థరహిత శరణాగతి చెంది ఆయన సేవ చేయటానికి సుతిమెత్తని రోజా పువ్వు రేకు వంటి హృదయాన్ని ఉపయోగించాలి. దానికి తోడు అటువంటి సాధకుడు సత్యాన్ని పొందడానికి భక్తితో కరిగిపోయి మిగిలిన వారికి గురువుగారి బోధల సారాన్ని గ్రహించడానికి తోడ్పడాలి. దీనికి ఓర్పు ఎంతో అవసరం. నాణేనికి నాణేనికి రెండు ముఖాలైన పట్టుదలను, ఓర్పును నీలో ఉంచుకో అని చెప్పారు. భగవాన్ పట్ల నిరంజనానంద స్వామికి గల సంపూర్ణమైన అంకిత భావము, భక్తి ఆయన రోజా పుష్పం యొక్క రేకు వంటి అతి సున్నిత హృదయాన్ని వ్యక్తం చే వ్యక్తం చేస్తవి. ఎన్నో సమస్యలను, వ్యతిరేకతను ఎదుర్కొని ఆశ్రమ నిర్వహణ భారాన్ని మొయ్యడానికి సాహసించడం ఆయన ఇనుప హృదయాన్ని వ్యక్తం చేస్తుంది. హిందూ పురాణాలలో దేవుడు రాముడిగా కాని కృష్ణుడు కాని అవతరించినప్పుడు తన సోదరులతో సహా వచ్చారు. రామునికి లక్ష్మణుడు, కృష్ణునికి బలరాముడు సోదరులు కదా. మహాత్ములైన జ్ఞానేశ్వర మహారాజ్, రామకృష్ణ పరమహంసులకు కూడా సోదరులున్నారు. ఈ సోదరులంత పరిపూర్ణ పురుషులు కానప్పటికీ ఆ మహాత్ములు వీరిని తమతో కలుపుకుని కాలాంతరంలో వారిలోని దోషాలను నివృత్తి చేస్తూ పోయారు. ప్రపంచంలో సత్యాన్ని, ధర్మాన్ని, మంచితనాన్ని వ్యాపింపచేయటమనే వారి ధ్యేయ నిర్వహణలో ఈ సోదరులు ప్రముఖ పాత్రను వహించి ఆనాటి వారి లీలా నాటకంలో ముఖ్య పాత్ర పోషించారు. అలాగే భగవాన్ కూడా తన సోదరుడు నిరంజనానంద స్వామిని ఏ విధమైన షరతులు లేకుండా తన ప్రక్కనే ఉంచుకున్నారు. ఈ మహాత్ముల సోదరులను పరిశీలిస్తే వారు నిష్ నిష్పక్షపాత బుద్ధితో ఉన్నట్లు తోస్తుంది. వాళ్ళు తప్పులు చేసినప్పటికీ అవి విస్తారమైన భగవల్లీల విలాసం, దైవ నిర్ణయంలోని భాగమే. భగవాన్కు ఇద్దరు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. అన్న నాగస్వామి, తమ్ముడు నిరంజనానంద, చెల్లెలు అలిమేలు. వారి తండ్రి సుందరం అయ్యర్ చనిపోయినప్పుడు కుటుంబ విభజన జరిగింది. నాగస్వామి వెంకటరామన్ మదురైకి వచ్చారు. తల్లి అలగమ్మాళ్ నాగసుందరాన్ని, అలిమేలుని తీసుకుని మానామదురైలో ఉన్న తన మరిది గారింటికి వెళ్ళింది. పదహారేళ్ల వయసులో భగవాన్ మృత్యు అనుభవం పొంది అరుణాచలం వెళ్లారు. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో ఆయన కుటుంబం అరుణాచలంలో ఆయన ఉన్నట్లు ఆచూకీ చూ తీసింది. నాగసుందరం తన అన్నగారిని చూడడానికి వచ్చారు. భగవాన్ అప్పుడు బ్రాహ్మణ స్వామిగా పిలువబడుతూ విరూపాక్ష గుహ క్రింద ఉన్న సద్గురు గుహ సద్గురు గుహలో ఉంటూ ఉన్నారు. నాగసుందరం తన అన్నగారు సన్యాసి వేషంలోనూ పూర్తి మౌనంలోనూ ఉండటం చూసి ఆయనను కౌగిలించుకుని ఏడ్చారు. తన అన్నగారిలో ఏ విధమైన భావోద్వేగాలకు తావు లేకుండడాన్ని ఆయన ఆయన గమనించారు. భగవాన్ మౌనంగానే ఉండిపోయారు. నాగసుందరం తానక్కడే ఉండి ఆయనకు సహాయకారిగా ఉండాలనుకున్నారు. కానీ నాగసుందరానికి ఇంకా నిర్వర్తించవలసిన ప్రాపంచిక బాధ్యతలెన్నో ఉన్నాయని భగవానుకు తెలుసు. అందుకని ఆయన అక్కడే ఉండిపోతానని అన్నప్పటికీ భగవాన్ ఏమీ సమ సమాధానం ఇవ్వలేదు. నిరుత్సాహపడిన నాగసుందరం ఇంటికి తిరిగి వెళ్లారు. నాగసుందరం బాల్యాన్ని గురించి గాని తరువాత జీవితాన్ని గురించి గాని మన పెద్ద మన వద్ద పెద్దగా వివరాలు లేవు. మనకు తెలిసిందల్లా ఆయనకు వివాహమైందని, గుమస్తాగా ఉద్యోగం వచ్చింద వచ్చిందని వచ్చిందనేను. తరువాత ఒకదాని తరువాత ఒకటిగా దురదృష్ట సంఘటనలు ఆయన జీవితంలో చోటు చేసుకోవటం మొదలైంది. ఆయన పెద్ద పెద్ద అన్న నాగస్వామి హఠాత్తుగా చనిపోయారు. అప్పుడు ఆయనకు కేవలం ఇరవై ఏళ్లు. కొద్ది కాలంలోనే వారి పూర్వీకుల ఆస్తి వేలం వేయబడింది. వాళ్ళు సర్వస్వాన్ని పోగొట్టుకున్నారు. ఆయన భార్య కూడా హఠాత్తుగా చనిపోయారు, చిన్న కుమారుని వదిలి.
ఆయన భార్య కూడా హఠాత్తుగా చనిపోయారు, చిన్న చిన్న కుమారుణ్ణి వదిలి. నాగసుందరానికి ఉన్న ఒకే ఒక ఒక దిక్కు తల్లి అళగమ్మాళ్. కానీ ఆమె కూడా భగవాన్తో ఉండటానికి అరుణాచలానికి వెళ్లారు. ఈ విధమైన పరిస్థితులన్నీ ఆయనను దిగ్భ్రాంతికి గురిచేసి శరణాగతి, అణుకువ, సేవ అనేవి పాటించే స్థితికి నెట్టివేసినవి. ఆయనకు మిగిలిన ఉన్నవేమైనా ఉంటే వాటన్నింటినీ వదిలివేసి తన కుమారుణ్ణి కూడా చెల్లెలి వద్ద వదిలిపెట్టారు. అదే సమయంలో ఎండమావిల ఆయన తల్లి అక్కడకు వచ్చి తమతో పాటు ఉండమని కబురు చేశారు. అందుకని ఆయన అరుణాచలానికి వెళ్లారు. తల్లి ప్రభావం వలన కాబోలు భగవాన్ ఆయనను ఆదరించారు. అళగమ్మాళ్ గారు తన విరాగి పుత్రునితో, నా మూడవ పుత్రుడు నాగసుందరం పెద్ద తెలివిగలవాడు కాదు. అతను కొద్దిగా మొరటుగా ఉంటాడు. ఈ ప్రపంచంలో అతడు బ్రతకలేడు. నువ్వే అతనిని రక్షి సంరక్షించాలి అన్నారు. భగవాన్ తల్లి మాటను విన్నారు. చివరికెప్పుడో ఆయనకు అండగా నిలబడడానికి కారణం చెప్పారు. ఒకప్పుడు ఆశ్రమ మేనే మేనేజ్మెంట్ గురించి పోటీ వచ్చింది. నిరంజన స్వామి ఆ పోటీలో ఉన్నారు. ఆ రోజు కొండపైకి వెళుతూ భగవాన్ తనలో తను సణుక్కున్నారు. నేను ఏం చేయగలను? నేను మాట ఇచ్చాను అని రామచంద్ర అయ్యర్కు అర్థం కాక, భగవాన్ మీరేమి అంటున్నారు అన్నారు. భగవాన్ బదులిచ్చారు, మా తమ్ముడు ఇక్కడకు వచ్చినప్పుడు మా తల్లిగారు నా నా నుండి మాట తీసుకున్నారు. అతన్ని వదిలిపెట్టనని, సంరక్షిస్తానని, నాతో పాటు ఇక్కడ ఉంచుకుంటానని. నేనేమి చేయగలను? జీవితంలో అనేక ఎదురు దెబ్బలు తిని స్కందాశ్రమం చేరిన నాగసుందరము తను కూడా సన్యాసిగా మారాడు. తను కూడా అతి సామాన్యమైన నియమనిష్టలతో కూడిన జీవితం గడుపుతూ తిరువణ్ణామలై వీధులలో బిచ్చమెత్తారు. అప్పటికే రమణ మహర్షి నేనెవరను అరుణాచల పంచరత్నము రాసి ఉన్నారు. అప్పటికే అవి బాగా ప్రచారంలో ఉన్నవి. ఎక్కువ మంది ఎక్కువ మంది భక్తులు ధ్యానానికి, పారాయణకు వానిని ఉపయోగించుకునేవారు. నాగసుందరం శ్రవణ, మనన, నిధిధ్యాసల వలనను నిధిధ్యాసనలను చేస్తూ సన్యాసి జీవితం గడిపేవారు. కావ్యకంఠ గణపతి ముని అప్పటికే బ్రాహ్మణ స్వామికి భగవాన్ శ్రీ రమణ మహర్షి మహర్షి అని పేరు పెట్టి ఆయన ఖ్యాతిని పెంచారు. ఆయన నాగసుందరాన్ని చూసినప్పుడు భగవాన్ అతనిని కనిపెట్టి ఉండడాన్ని చూశారు. తాను కూడా ఆయనకు తోడ్పడాల అనుకున్నారు. నువ్వు సాంప్రదాయ పద్ధతిలో సన్యాసం స్వీకరించి కాషాయ వస్త్రాలు ధరించవచ్చు కదా అని చిన్నస్వామితో అన్నారు. ఆయనే నిరంజనానంద అని ఆయనే నిరంజనానంద అనే పేరును నాగసుందరానికి పెట్టారు. దానర్థం కల్మషం లేనివాడు, శుద్ధమైన వాడు అని. అది పలకటానికి కష్టంగా తోచి అందరూ అతన్ని చిన్నస్వామి అని పిలవటం మొదలుపెట్టారు. అళగమ్మాళ్ చనిపోయినప్పుడు ఆమె శరీరాన్ని కిందకు తెచ్చిన వారిలో ఈయన కూడా ఉన్నారు. వారు ఆ శరీరాన్ని ముళ్ళు పొదలు ఉన్న చోటికి తెచ్చారు. అదే ఇప్పటి రమణాశ్రమం. మిగిలిన వారి సాయంతో ఆమె శరీరాన్ని సమాధి చేశారు చిన్నస్వామి. ఆ సమాధికి పూజ చెయ్యాలని కావ్యకంఠులు పట్టుబట్టారు. ఆచారం ప్రకారం ఆ సమాధిపై ఒక శివలింగాన్ని పెట్టారు. మామూలుగా అయితే దానిని కొన్నాళ్ళ నుంచి తీసివేస్తారు. కానీ ఆ లింగాన్ని అక్కడే ఉంచేవా ఉంచేశారు వాళ్ళు. నువ్వు ఇక్కడ పూర్తి సాంప్రదాయ రీతిలో పూజాధికారాలు పూజాధికాలు నిర్వహించాలి. ఎందుకంటే ఇది కేవలం సమాధి కాదు, ఆలయం. మీ తల్లిగారికి భగవాన్ విముక్తి కలిగించారు కాబట్టి ఆవిడను ఇంక సాధారణ మనిషిగా లెక్కించకూడదు. ఆమె భగ ఆమె భగవంతుడే. కావ్యకంఠులు ఆ ఆలయానికి మాతృభూతేశ్వర ఆలయం అని పేరు పెట్టారు. మాతృభూతేశ్వరుడంటే తల్లి రూపంలో ఉన్న భగవంతుడు. ఈ విధంగా చిన్నస్వామి అక్కడే ఉండి ప్రతి దినము పూజాధికాలు చేసేటట్లుగా ఒప్పించారు. భగవాన్ స్కందాశ్రమంలో ఉన్నారు. చిన్నస్వామి భగవాన్కు కబురు పెట్టారు. మర్నాడు తన తను దోశలు తయారు చేస్తున్నానని, వాటిని స్కందాశ్రమానికి తీసుకువస్తామని. అప్పట్లో వాళ్ళ వాళ్ళకది ఎంతో రుచికరమైన వంటకంగా భావించేవారు. మర్నాడు ఇక్కడ అతిథికే ఇక్కడ అతిథికేమైనా ఆహారం దొరుకుతుందా అనే మాటలు వినిపించాయి వినిపించాయి చిన్నస్వామికి. వచ్చిందెవరో కాదు, భగవానే. ఇక్కడ అతిథికేమైనా ఆహారం దొరుకుతుందా అనే మాటలు వినిపించాయి చిన్నస్వామికి. వచ్చిందెవరో కాదు, భగవానే. ఆయన తనని తనే అతిథిగా చెప్పుకున్నారు. ఇప్పటి రమణాశ్రమానికి అమ్మ గుడి కేంద్ర బిందువుగా మారింది. భగవాన్ అక్కడ ఉండిపోయారు. స్వంతదారుగా కాక అతిథిగానే. అప్పటి వరకు ఎవరో ఇతరులు ఆశ్రమాన్ని నిర్వహించేవారు. శేషాద్రి స్వామి చనిపోయాక కొంతమంది లాయర్లు భగవాన్తో రమణాశ్రమానికి అధికారపూర్వకంగా ఎవరినైనా సర్వాధికారిగా అంటే మేనేజర్గా నియమించమని, లేకుంటే అనేక చిక్కులను ఎదుర్కోవలసి వస్తుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఆయన ప్రతి ఒక్కరూ నాయన ఈ పదవిని అలంకరించాలని కోరుకున్నారు. కానీ భగవాన్ నాయన వైపు తిరిగి, పిచ్చాయ్ అంటే నిరంజనానంద చిన్ననాటి పేరు. ఈ పెన్ పిచ్చాయి ఈ పని చెయ్యాలనుకున్నాడు. అతనే మేనేజరుగా ఉండి ఆ భారాన్నంతా మొయ్యని అన్నారు. నాయన ఆధ్యాత్మికంగా ఉన్నతులు కాబట్టి ఆయన మేనేజరుగా ఉంటే బావుండేది అని చాలామంది భక్తులు అనుకున్నారు. కానీ కాలం భగవాన్ నిర్ణయమే సరైందని తేల్చింది. పెద్దగా ఆధ్యాత్మిక ఔన్నత్యం లేని చిన్నస్వామి దృఢ చిత్తంతో ఆశ్రమ భారాన్ని నిర్వ నిర్వహించారు. కానీ ఆయన భగవాన్ బోధలకు అడ్డు రాకుండా పట్టకము వలె ఉండేవారు. కావ్యకంఠులు తన శిష్యులందరితోనూ అన్నారు, ఇది భగవాన్ ఆజ్ఞ, మనమందరము దీనిని సమర్థించాలి. ఆ రోజు నుండి కావ్యకంఠుల శిష్యులు కావ్యకంఠుల శిష్యులు చిన్నస్వామి మేనేజర్గా ఉండటానికి సహకారాన్ని అందించారు. పంతొమ్మిది వందల ముప్పైలో భగవాన్ను ఒక వీలునామా తయారు చేయవలసిందిగా కోరారు. నిరంజనానంద స్వామి కుటుంబ సభ్యులు ఆశ్రమము యొక్క ఆస్తిపాస్తులను నిర్వహించినట్లును, కానీ వారు భగవాన్ ఆధ్యాత్మిక వారసులుగా ఉండరాదని వీ వీలునామా తయారు చేయబడింది. చిన్నస్వామి చాలా నియమనిష్టలు కలవారు, నిరాడంబరులు, క్రమశిక్షణ కలవారు, చాలా ఖచ్చితంగా వ్యవహరించే వ్యక్తి. ఇవే ఆయనకు చెడ్డ పేరు చెడ్డ పేరు తెచ్చిపెట్టినవి. కానీ ఆయన దానిని లక్ష్య పెట్టలేదు. ఆయన ఎంత నియమనిష్టలు కలవారనంటే ఆశ్రమ నిధు ఆశ్రమ నిధుల నుండి ఒక పైసా కూడా ఒక సొంత తన సొంత ఖర్చులకు వాడుకునేవారు కాదు. భగవాన్ భక్తులలో ఆయనకిద్దరు మిత్రులు ఉండేవారు. ఆయనకుండే చిన్న చిన్న ఖర్చులు, పళ్ల పొడి, తల నూనె, తమలపాకులు, వక్కలు, గొడుగు మొదలైన వాటికి అయ్యే ఖర్చులకు వారు డబ్బు ఇస్తూ ఉండేవారు. ఆ రోజులలో ఆయన సర్వాధికారి, ఆశ్రమ నిధులు అన్నింటినీ నిర్వహిస్తూ ఉండేవారు. అప్పుడు ఈ జమా ఖర్చులు లెక్కలు చూడడానికి బోర్డు కానీ ట్రస్ట్ కానీ లేదు. కానీ ఆయన తన నిజాయితీని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. పాత భక్తు భక్తులు చెప్పేవారు, ఆయన ఎంత నిరాడం నిరాడంబరులంటే తను కట్టుకునే దుస్తులు చినిగిపోతే వాటిని తానే కుట్టుకుని తిరిగి ధరించేవారు. ఆయన కొత్త బట్టలు కొనుక్కుని ఉండవచ్చును, కానీ ఎవరైనా ధనవంతుడు వచ్చి ఆశ్రమవాసులందరికీ దుస్తులు పంచిపెట్టేదాకా వేచి ఉండి ఉన్న వాటితోనే కాలం గడుపుకునేవారు. అప్పుడు కూడా ఒక్క దోవతినే తన కొరకు తీసుకునేవారు. వంటవారు ఎవరు నియమింపబడనప్పుడు ఆయనే వంటవారు ఎవరు నియమింపడ నియమింపబడనప్పుడు ఆయనే మొత్తం వంట అంతా చేసి ఆశ్రమ అవసరాలన్నీ చూసుకుంటూ ఉండేవారు. అంటే ఈ నిజాలన్నీ ఇదివరకు ఆయనపై ఫిర్యాదు చేసిన వారు చెప్పినవే. ఒకప్పుడు జాకీ అనబడే భగవాన్కు ప్ర ప్రీతి ప్ర ప్రీతి పాత్రమైన కుక్క ఒక పందితో పోట్లాడుతూ చాలా తీవ్రంగా గాయపడింది. దాని పొట్టలోని ప్రేగులు బయటికి వచ్చి అది అమితంగా బాధపడసాగింది. అప్పుడు చిన్నస్వామి దానిని ఒక బుట్టలో పెట్టి ఆ బుట్టను తన నెత్తిన పెట్టుకుని పశువుల ఆసుపత్రికి తీసుకుని వెళ్లి చికిత్స చేయించారు. జాకీ కోలుకుని ఎన్నో సంవత్సరాలు జీవించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నాటికి చిన్నస్వామికి ఆశ్రమ నిర్వహణలో సాయం కావలసి వచ్చింది. అందుకని ఆయన తన కుమారుణ్ణి, ఆ కుటుంబం మొత్తాన్ని రావ రావలసిందిగా కోరారు. మా తండ్రి గారు నన్ను రమణాశ్రమం తీసుకుని వచ్చేసరికి నాకు రెండు సంవత్సరాలు. చిన్నస్వామి తన కుమారుడితో కూడా అంతే ఖచ్చితంగా వ్యవహరించేవారు. ఆయన పట్ల ఏ విధంగానూ అభిమానం చూపేవారు కాదు. అందుకని మా తండ్రి గారు నిరాశ చెంది అసంతృప్తితో, కోపంతో ఉండేవారు. ఎప్పుడైనా సైకిళ్ళ వంటివి ఆశ్రమానికి ఇవ్వబడినప్పుడు మా తండ్రి గారు తనకు కూడా ఒకటి ఇవ్వమని అడగటం, చిన్నస్వామి నిరాకరించడం జరిగేది. మా తండ్రి గారు బాధపడితే ఆయన తన కొడుకుతో ఇట్లా చెప్పేవారు, వెంకటు, మనము ఈ ఆశ్రమాన్ని నిర్వహించవలసినదిగా భగవాన్ చేత ఆజ్ఞాపించబడ్డాము. మనం ఆయనకు బానిసలం. ఒక ఒక తరం తరువాత ఇంకో తరం మనం ఆ బాధ్యత నిర్వ నిర్వహించవలసినదే. కానీ ఈ ఆశ్రమం మీద మనకు ప్రత్యేకమైన హక్కులేమీ లేవు. గడ్డివామి దగ్గర కుక్కలాగా అంటూ ఉంటూ మనలను మనం ఈ ఆశ్రమ సేవకు అర్పించుకోవలసిందే. గడ్డివామి దగ్గర కుక్క తాను గడ్డి తినదు, వేరే పశువులను తిననివ్వదు. మా తండ్రి గారు ఈ బోధను అత్యంత శ్రద్ధతో పాటించారు. నా నా ఇద్దరు సోదరులు నేను కూడా అలాగే చేశాము. ప్రస్తుతము మూడవ తరము ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నది. చిన్నస్వామి దీవెనల దీవెనల వల్ల ఒక తరము తరువాత మరొక తరము ఆశ్రమ నిర్వహణ భారాన్ని మోస్తుంది. నియంతలలాగానో సర్వాధికారులలాగానో కాకుండా గడ్డి గడ్డివామి దగ్గర కుక్కల వలె. చిన్నస్వామి తన మొరటు ధోరణిలో చాలా మందిని నొప్పించారు. కానీ చాలా మంది భక్తులు చెప్పడం ఆ ఉదంతాలను నిష్పక్షపాత దృష్టితో చూడాలని, కథకు రెండు వైపులా చూడటం ముఖ్యం. చిన్నస్వామి సమస్య ఆచరణకు సంబంధించినది. ఆశ్రమవాసులందరూ హాలులో భగవాన్ సన్నిధిలో కూర్చుని ఉంటే పలు రకాల ఆశ్రమ కార్యక్రమాలు, వంట, తోట పని, స్టోరు నిర్వహణ, ఉత్తర ప్రత్యుత్తరాలు జరపటం, సందర్శకులను స్వాగతించడం, డబ్బు ఇచ్చి పుచ్చుకోవటం, పుస్తకాలు ప్రింటు చేయటము, ఆస్తులకు, బిల్డింగులకు, ఆశ్రమవాసులకు రక్షణ కల్పించడము మొదలగునవి ఎలా జరుగుతావి? కాబట్టి ఆయన ఒక గడ్డి షరతును ఆయన ఒక గట్టి షరతును పెట్టారు. ఎవరైనా ఆశ్రమంలో ఉండాలంటే వాళ్ళు ఏదో ఒక విధంగా ఆశ్రమ నిర్వహణకు తోడ్పడాల్సిందే. ఎవరైతే ఈ షరతుకు ఒప్పుకోరో వారిని ఆశ్రమం విడిచి వెళ్ళమని చెప్పేవారు. చిన్నస్వామి వలన బాధపడ్డ వారందరూ ఆయన నిర్ణయం సరైనది కాదని అనలేదు. ఆయన దానిని అమలులో పెట్టే విధానం, వారితో వ్యవహరించిన తీరు కఠినంగా ఉన్నవనే చెప్పేవారు. మురుగునార్ రామస్వామి పిళ్ళై, చాడ్విక్, విశ్వనాథస్వామి, అన్నామలై స్వామి, కుంజుస్వామి, దేవరాజ మొదలి మొదలియార్, సూర్యనాగమ్మ, మునగాల వెంకటరామయ్య చిన్నస్వామి వల్ల మనస్తాపం చెందిన అనేక మందిలో కొందరు మాత్రమే. ఈ బాధాకరమైన విషయాన్ని నేను వారి వద్ద ప్రస్తావించినప్పుడు వాళ్ళు ఒక విషయాన్ని ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. చిన్నస్వామి కఠినత్వము మూలాన ఆ సమయంలో మేము బాగా బాధపడిన మాట నిజమే, అందులో సందేహమేం లేదు. కానీ కాలాంతరంలో మేము గ్రహించింది ఏమిటనంటే, ఆయన అలా ప్రవర్తించి ఉండకపోతే మేమింకా ఆశ్రమ నిర్వహణ కార్యక్రమంలో మునిగి ఉండి కార్యక్రమంలో మునిగి ఉండి మా ఆధ్యాత్మిక సాధనలను కొనసాగించి ఉండేవారము కాదు. లోతుగా చూస్తే చిన్నస్వామిలో కనబడే కాఠిన్యమంతా భగవాన్ అనుగ్రహమే అనిపిస్తుంది. మురుగునార్ నాతో ఇలా అన్నారు, చిన్నస్వామి అదే పనిగా నన్ను అవమానిస్తుండేవారు. నాకు ఆశ్రమంలో భోజనం పెట్టేవారు కాదు. నేను వీధుల్లోకి వెళ్లి బిచ్చమెత్తుకోవలసి వచ్చేది. అమ్మ ఆలయంలో పూజ కొనసాగించడానికి, ఆశ్రమంలో ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడానికి ఒప్పుకోలేదని నన్ను ఆశ్రమంలో ఉండనివ్వలేదు. కానీ గణేశన్ నాకు ఆశ్రమం వదిలి వెళ్ళటం వలన రెండు ఆధ్యాత్మిక లాభాలు కలిగినవి అని రూఢీగా చెప్పగలను. చిన్నస్వామి కఠినత్వం కఠినత్వం వలన కాక వలన కాకపోయిన వలన కాకపోయినట్లయితే నేనింకా రమణాశ్రమంలో పూజ చేస్తూ ఉత్తరాలు వ్రాస్తూ ఉండేవాడిని. ఏమిటి దీని వలన బయటకు వెళ్ళటం వలన మీకు లభించిన ఆధ్యాత్మిక వరాలు అన్నాను నేను. నేను ఏ సమయంలో అయినా పగలు గాని రాత్రి గాని భగవాన్ సన్నిధిలోనూ సమీపంలోనూ ఉండగలిగేవాడిని. రెండవది ఏమిటనంటే, నేను ఎంతో పారవస్యంలో ఉండి కేవలం పద్యాలు వ్రాస్తూ ఉండేవాడిని. నేను భగవాన్ గురించి, భగవాన్ బోధనను గురించి దాదాపు నలభై వేల పద్యాలు వ్రాసాను. ఇవన్నీ కూడా ఏకాంతంలో, మౌనంలో వ్రాయబడ్డవి. బాహ్య కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటే ఇది సాధ్యపడేది కాదు. నేను ఈ రెండు వరాలు పొందడానికి చిన్నస్వామి ముఖ్య సాధనంగా ఉపయోగపడ్డారు. ఆశ్రమంలోని వంటశాలలలో సహాయకులుగా ఉండే వారిలో ఒక రకమైన సుబ్బలక్ష్మి అమ్మాళ్ నాతో ఇలా చెప్పారు. భగవాన్ చిన్నస్వామిని చాకలి బట్టలుతికే బండలాగా ఉపయోగించుకున్నారు. ఆయన ద్వారా భగవాన్ భక్తులలోని మురికిని అంటే వాసనలను పోగొట్టి వారి సమయమంతా ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగించుకునేటట్లు చేశారు. ఈ పాత్రను పోషించడం కోసం చిన్నస్వామి నిరంతరం చెడు పేరు తెచ్చుకున్నారు. బలరామరెడ్డి గారు నాతో ఇలా అన్నారు, చిన్నస్వామి ఆశ్రమ నిర్వహణలో లోపాలున్నప్పటికీ నేను గమనించిన నిజం ఏమిటనంటే భగవాన్ ఎప్పుడూ ఆయనను సమర్థించేవారు. నేను ఒకసారి చిన్నస్వామి మీద భగవాన్కు ఫిర్యాదు చేస్తే భగవాన్ నన్ను వెంటనే సరిదిద్దారు. నేను ఆశ్రమంలో ఉన్నంతకాలము ఆయన చెప్పిన విధంగానే ఉన్నాను. భగవాన్, ఇంత దూరం నుండి నువ్వు వచ్చినది ఆశ్రమ నిర్వహణలో లోపాలను ఎన్నటానికా? నువ్వు వచ్చిన పని చూసుకో. నీ లోపలి నుండి ఈ ఫిర్యాదులను లేవనెత్తేవాడెవడో కనుక్కో. మిగిలిన దాన్ని ఆ ఉత్తమమైన శక్తికి వదిలేయి. ఊరక ఉండు అని సూటిగా చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విశ్వనాథ స్వామి మౌంటైన్ పాత్కు ఎడిటర్గా ఉన్నారు. నేను మేనేజింగ్ ఎడిటర్గా ఆయనకు సహాయపడుతున్నాను. నేను చిన్నస్వామి కఠిన కఠినత్వము కఠినత్వము గురించి బాధపడుతూ ఆయనతో మాట్లాడాను. విశ్వనాథ స్వామి వెంటనే చిన్నస్వామికి రోజారేగు వంటి సుతిమెత్తని పార్శ్వం వైపుకు నన్ను తిప్పారు. ఇతరుల మీద తీర్పులు చెప్పడం చాలా తేలిక, కానీ ఎవరు ఎవరిపై తీర్పు చెప్తున్నారు? ఒక మనసు ఒక మనసు వేరొక మనసు చేసే పనులను విమర్శిస్తుంది అని విశ్వనాథ స్వామి నాతో అన్నారు. అంటే ఈ మాటలు నాలో చిన్నస్వామి పట్ల, ప్రపంచంలో ప్రతి ఒక్కరి పట్ల గౌరవాన్ని పెంపొందించాయి. ఎందుకంటే ప్రతి వారిని నేను లేదా అహం అంటే ఆత్మగా చూడగలిగే నిందాస్తు నిందాస్తుతులకు చోటెక్కడా? విశ్వనాథ స్వామి కొనసాగించారు. గణేశన్, చిన్నస్వామి సద్గురు భగవాన్కు సహాయంగా ఉండటానికి పవిత్రమైన అరుణాచలం నుండి దొర్లి వచ్చిన అతిపెద్ద బండరాయి. ఆయన కష్టపడి పనిచేయటం వల్లనే భగవాన్ ఇరవై నాలుగు గంటలు ఒకే చోట భౌతికంగా అందుబాటులో ఉన్నారు. ఏ విధమైన అవాంతరాలు లేకుండా హృదయ విద్యను భగవాన్ సమక్షంలో సూటిగా ఆయన నుండే పొందగలిగాము. పాతహాలులో సత్యాన్ని లేదా హృదయ విద్యను, ఆత్మ జ్ఞానమును భగవాన్ మాపై కురిపిస్తున్న అనుభవాన్ని మేము పొందాము. ఒక బలమైన స్థానము, ఆశ్రమం వంటి వ్యవస్థ లేకుంటే అది ఎలా సాధ్యమయ్యేది? సహజంగానే ఒక సంస్థ నిర్వహించ నిర్వహించాలంటే గట్టి దృఢమైన మనస్సు గల చిన్నస్వామి లాంటి మనిషి కావాలి. అందువలనే భగవాన్ మౌనంగా కూర్చుని ఒకే ఒకేసారి అంటే సమతల అభివృద్ధి సమా సమాంతరంగాను నిలువుగాను ఎదుగుదలను జరప జరగనిచ్చారు. సమాంతరంగా అభివృద్ధి చెందటమనంటే ఆశ్రమాన్ని ఒక సంస్థగా తీర్చిదిద్దటము, రోజువారీ కార్యక్రమాల నిర్వహణ, గ్రంథాలను ముద్రించడం, సందర్శించే భక్తులకు ఆహార ఏర్పాట్లు, ఇంకా ఇతర బాహ్య కార్యక్రమాలు అదే సమయంలో నిలువుగా అభివృద్ధి చెందాలి. వ్యక్తి యొక్క అంతరంగిక ఆధ్యాత్మిక వికాసానికి తోడ్పడాలి. అది గురువుగారి సన్నిధిలో గురువుగారి అనుగ్రహాన్ని గ్రహించడమే. ఆత్మ విచారణ, హృదయంపై ధ్యాస, ధ్యానము, ఏకాంత వైరాగ్య జీవితము, సమాంతర అభివృద్ధిలో అనేక మంది వ్యక్తులు, అనేక కార్యక్రమాలు ఉంటాయి. నిలువు అంటే ఊర్ధ్వముఖంగా అభివృద్ధి చెందటం అనంటే ఒక వ్యక్తి తనలోని సత్యాన్ని అనుభవించేలా చెయ్యటం. భగవాన్ ఈ రెండు రకాలైన అభివృద్ధి సవ్యంగా జరగడానికి అంకురార్పణ చేసి ఎదుగుదలకు దోహదపడే వాతావరణాన్ని కల్పించారు. చిన్నస్వామి ఎంతో శ్రమ కోర్చి ఆశ్రమాన్ని అభివృద్ధి చేశారు. ఈ అరుణాచలేశ్వరుని దివ్యలీలలో చిన్నస్వామి ముఖ్య భూమిక పోషించారు. అందుకనే భగవాన్ ఆయనకు యాజమాన్య వ్యవహారాలలో నిరంతరం సహకరించారు. అదే సమయంలో భక్తులు ఆశ్రమంలో ఉన్నా సరే, పల్లాకొత్తులో ఉన్నా సరే ప్రతి ఒక్కరికి అంతరంగిక ఆధ్యాత్మిక సాధనలో మార్గదర్శకత్వం నెరపారు. సాధకులమైన మనమంతా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అంటే సాధన చేసినంత మాత్రం సాధన చేసినంతసేపు ఆ ఒక గంట మాత్రమే కాదు, రోజంతా రోజులోని ప్రతి క్షణము ఆ సద్వస్తువు ఆ సద్వస్తువు యొక్క సాన్నిధ్యంలోనే ఉన్నామన్న స్పృహతో మనం ఉండాలి అనే విషయం నాకు స్పష్టంగా విశదపడింది. దానిని మీరు భగవాన్ అనండి, అరుణాచలం అనండి, మీరే పేరు పేరుతో పిలిచినా సరే ఈ వాస్తవాలు మనకు అందించిన వారికి మనము కృతజ్ఞతతో ఉండాలి. చిన్నస్వామి మాత్రమే కాదు, దేవ దేవరాజ మొదలియార్, అన్నామలై స్వామి, విశ్వనాథ స్వామి, బివి నరసింహస్వామి, మురుగునార్, పాల్ బ్రంటన్ ఇంకా ఇతరులు సమాంతర అభివృద్ధికి తోడ్పడ్డారు. వీళ్ళందరికీ ఆత్మసాక్షాత్కారానికి అవసరమైన ఊర్ధ్వముఖ అంటే నిలువు ఎదుగుదలను భగవాన్ అనుగ్రహించారు. ఒక రైలు నడవాలనంటే రెండు పట్టాలు కావలసినట్లుగా ఆశ్రమ అభివృద్ధి రెండు పక్కలా ఒకేసారి జరగాలి అన్నారు మురుగునార్. గురువుగారితో సంబంధము లేదా అనుబంధము ఏర్పర ఏర్పరచుకోవటానికి భక్తుడికి నాలుగు సూత్రాలు ఇవ్వబడినవి. ఒకటి, భక్తుడు గురువుగారిని ఆయన అవసరాలను కనిపెట్టుకుని ఉండాలి. భగవాన్ వంటి గురువు తన శరీరాన్ని తాను లక్ష్య పెట్టరు. అరుణాచలేశ్వరుడు అనేక మంది తల్లుల రూపంలో ఆయన దేహ సంరక్షణ చేశారు. అలా కాకున్నట్లయితే పాతాళలింగం వద్ద ఉన్నప్పుడే ఆయన శరీరం అంతమైపోయి ఉండే ఉండేది. ఆత్మబోధ చెయ్యటానికి ఆ శరీరానికి అవకాశం ఉండేదే కాదు. గురువు తన అవసరాలను తీర్చమని ఎవరినీ అడగరు. ఆయన దగ్గరలో ఉన్నవారు తమంతట తామే వాటిని గుర్తించి శ్రద్ధ తీసుకోవాలి. రెండవది, గురువుగారంటే ఆవరణను పరిశుభ్రంగా, ఏ విధమైన సమస్యలు లేకుండా. మూడు మూడవది, గురువుగారి బోధలను సంగ్రహపరిచి జాగ్రత్తగా చే జాగ్రత్త చెయ్యాలి. నాలుగు నాలుగవది ఇరు ఇవన్నీ చేసిన తరువాత లేదా చేస్తుండగానే గురువుగారి బోధలను ఆచరణలో పెట్టి తాను హృదయంలో నిలిచి తోటి వారికి కూడా అందుకు సహాయపడాలి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.